ఒకసారి ఒక వ్యక్తి తన చార్టర్డ్ ఫ్లైట్లో అహ్మదాబాద్ వెళ్తున్నాడు. సడన్గా ఫ్లైట్లో ఏదో ప్రాబ్లం వచ్చి అత్యవసర పరిస్థితుల్లో ఫ్లైట్ పొలాల్లో ల్యాండ్ చేయాల్సి వచ్చింది. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. తన జీవితంలో గొప్ప సన్మానం జరగబోతుంది, ఎలాగైనా దానికి అటెండ్ అవ్వాలి. ఆ దగ్గరలో కనిపిస్తున్న ఊరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదైనా వెహికల్ దొరుకుతుందేమోనని చూస్తూ ఉండగా ఒక డొక్కు అంబాసిడర్ కారు కనిపించింది. డ్రైవర్ని ఎలాగైనా నన్ను అహ్మదాబాద్ చేర్చగలవా, ఎంత డబ్బైనా ఇస్తానని అంటాడు. సరే అని ఇద్దరు బయలుదేరుతారు. కొంత దూరం ప్రయాణం చేశాక సడన్గా వాతావరణం మార్పు, నల్ల మబ్బులు కమ్మేశాయి, భయంకరమైన వర్షం. ఇంతలో ఆ డ్రైవర్, ఈ వర్షంలో డ్రైవింగ్ నా వల్ల కాదండి, వర్షం ఆగాక బయలుదేరదాం అంటాడు. అతనికి ఎక్కడ లేని కోపం, ఏం చేయాలో తెలియక చూస్తూ ఉంటే దూరంగా ఒక బల్బు వెలుగుతున్న ఇల్లు చూశాడు. అక్కడికి వెళ్ళి తలుపు కొట్టగా ఒక ఆమె వచ్చింది. జరిగిందంతా ఆమెకు చెప్పి, ఈ రాత్రికి మాకు కొంచెం ఇక్కడ చోటిస్తే ఉదయాన్నే వెళ్ళిపోతాం అని అనగా ఆమె సరే అంటుంది. కానీ రాత్రంతా అతనికి నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఆమె పడుకోకుండా ఏదో మాట్లాడుతూనే ఉంది. ఉదయం బయలుదేరుతున్నప్పుడు అడగలేక అడగలేక, ఏమైంది, రాత్రంతా ఒక్కరే ఏదో మాట్లాడుతూ ఉన్నారు అని అడిగాడు. నాకు ఒక బాబు ఉన్నాడు, వాడికి బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, ఇంక బ్రతకడు. కానీ మలేషియాలో అబ్దుల్ ఫరీద్ అనే డాక్టర్ ఒక్కడే నా కొడుకుని బ్రతికించగలరని మా డాక్టర్ చెప్పారు. నాకు అతని దగ్గరికి వెళ్ళే స్తోమత లేక ఆ నారాయణ్ణి స్మరిస్తూ వేడుకుంటున్నాను అని చెప్పింది. ఒక్కసారిగా ఆ వ్యక్తి అల్లా అని అరుస్తూ అక్కడే కుప్పకూలిపోయాడు. ఆమెకి ఏమీ అర్థం కాలేదు. అమ్మా, నా పేరు అబ్దుల్ ఫరీద్, మీరు చెప్తున్న డాక్టర్ని నేనే, ఆ దేవుడే మీకు సాయం చేయడానికి ఇదంతా చేశాడని నాకు అర్థమవుతుంది అని చెప్పి తర్వాత ఆమె కొడుకుకు ఆపరేషన్ చేసి బ్రతికిస్తాడు. చూశారు కదండి, మనం మనస్ఫూర్తిగా భగవంతుని నమ్మాలే కానీ 100కి 100% మనపై దయ ఉంచుతాడు. ఈ కథ భగవంతుని నమ్మిన వాళ్ళకి ఒక అద్భుతం, నమ్మని వాళ్ళకి ఒక కట్టుకథలా ఉంటుందని యాక్టర్ సత్యప్రకాష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం చూసి మీతో పంచుకుంటున్నాను. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.